శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఉల్లాస్ అక్షర ఆంధ్ర కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మార్క్ఫెడ్ డైరెక్టర్ ఆనెపు రామకృష్ణ నాయుడు హాజరై మహిళలు అందరికీ విద్యాభ్యాసం అనేది చాలా అవసరం, రాబోయే రోజుల్లో మహిళలందరూ ఉన్నత స్థాయిలో ఉండాలని ఇలా వివిధ అంశాలను గూర్చి చెప్తూ వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సభ్యులు శ్రీమతి కర్ణిని దీప, మండల తహసీల్దార్ పద్మావతి, మండల పిఏసిఎస్ చైర్మన్ బాగాది శ్రీరామ్ మూర్తి పాల్గొన్నారు.
అలాంటి మన భూములు ఎవరెవరి పేరులో వెళ్ళిపోతే చాలా బాధగా ఉంటుంది. కలెక్టర్ గారితో మాట్లాడి, జేసీ గారితో మాట్లాడి మండలంలో సమస్యల్ని చాలా వరకు చక్కదిద్దడంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మన తహసీల్దార్ గారికి వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మన ఏపీఓ గారికి, పెద్దలు మీ అందరికీ ఉపాధి హామీ పథకంలో ఎటువంటి సమస్య వచ్చినా సరే తనున్నానని అంటూ, అలాగే జిల్లాలో అత్యధికంగా మనకి డబ్బులు ఇవ్వడంలో కానీ, పని దినాలు పెంచడంలో కానీ, పని చేయించడంలో కానీ ఈరోజు జిల్లాలో మనకు రెండో స్థానంలో తిరిగారు. ఆ నేమ్ మనకు ఆటోమేటిక్ గుర్తొస్తుంది. మిమ్మల్ని పిలవడంలో కూడా ప్రధాన పాత్ర అదే. ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలు కానీ బాధ్యతలు కానీ ఇప్పుడు చిన్నవే, కానీ ఏమాత్రం ఏ అవకాశం వచ్చినా సరే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని ఎవరికి అనిపిస్తుంది? మన వాళ్ళే, మీకే. ఏది ఇలా వచ్చిన వెంటనే ఆ పంచాయతీలు వస్తే మన యాక్టివ్ పర్సన్స్ ఉన్నారు కదా సార్, మన వాళ్ళు, మన పిల్లగాని ఎన్నో కార్యక్రమాలకు వచ్చారు, ఎంతో కష్టపడి వచ్చారు. మన మండలం మొత్తం మీద 12,600 మంది సభ్యులు ఉన్నారు, గ్రూప్ వేల మంది ఉన్నారు. అందరూ మీరు అంతా కలిపి 100 మంది కూడా లేరు. 13,000 మందిలో 100 మందిని సెలెక్ట్ చేసేది అంటే దాని అర్థం ఏంటి? మనం బాగా గుర్తింపు గౌరవం ఇస్తున్నట్లే కదా. ఈ 100 మందిని కూడా ఎక్కడితో ఉంచాం. రేపు మండలంలో టైమింగ్ వచ్చింది అంటే మీకే ఫోన్ చేస్తాం, మీరు ఉంటారా ఇంకెవరికైనా మిషన్ పెడతారా? మండలంలో మళ్ళీ 10, 20, 50 వచ్చాయనుకోండి, ఫస్ట్ మీకే ఫోన్ వస్తుంది, మీరుంటారా, మీ కుటుంబ సభ్యులు ఎవరినైనా పెడతారా? చూడాలి. అలాంటి మన భూములు ఎవరెవరి పేరులో వెళ్ళిపోతే చాలా బాధగా ఉంటుంది. కలెక్టర్ గారితో మాట్లాడి, జేసీ గారితో మాట్లాడి మండలంలో సమస్యల్ని చాలా వరకు చక్కదిద్దడంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మన తహసీల్దార్ గారికి వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మన ఏపీఓ గారికి.